హాయ్ గైస్, VN యాప్లో కంప్లీట్గా ఎలా ఎడిట్ చేయాలో లాంగ్ వీడియో చేయమన్నారు కదా, సో అందుకే ఇది చేస్తున్నాను అనమాట. సో VN app open చేసిన తర్వాత మనకి ఇంటర్ఫేస్ ఎలా ఉంటుంది కదా, ప్లస్ మీద క్లిక్ చేస్తే ఇలా న్యూ ప్రాజెక్ట్స్ వస్తాయి. టోటల్గా 100 ప్రాజెక్ట్స్ ఉంటాయి. ఓన్లీ 100 మాత్రమే ఫ్రీగా ఉంటాయి అనమాట. 100 అయిపోతే ఏం చేయాలని ఏం లేదు. ఆల్రెడీ మనం ఇలా ఎడిట్ చేసినవి ఉంటాయి కదా, అవి మనం ఆల్రెడీ ఎక్స్పోర్ట్ చేసుకుని ఉంటాం. సో అవి అందులో ఉన్నవి డిలీట్ చేసేసుకొని మళ్ళీ మనం కొత్త వీడియోస్ యాడ్ చేసుకోవచ్చు. ప్రాబ్లం అయితే ఏముండదు అనమాట. సో ఇక్కడ ఇలా మనకు నచ్చిన వీడియోస్ అయితే సెలెక్ట్ చేసుకోవచ్చు. సో చూసారు కదా, ఇక్కడైతే నేను నియర్లీ ఒక 12-13 వీడియోస్ అయితే సెలెక్ట్ చేసాను. వీడియోసే కాదు, మనం ఫొటోస్ కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. అండ్ ఇలా సెలెక్ట్ చేసుకున్న తర్వాత మనం అసలు వీడియో ఏ ఫ్రేమ్లో ఉండాలి అనుకుంటున్నామో ఫస్ట్ అది డిసైడ్ అవ్వాలన్నమాట. అది 16:9 లేదా 9:16, 1:1 ఏదో ఒకటి పైన ఉంటుంది. సో అది మనం డిసైడ్ అయ్యాక దాన్ని బట్టి మనం వీడియోని అనేది అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. సో చూసారు కదా, నేనైతే ఫ్రేమ్ సెట్ చేసేసుకున్నా. అండ్ నెక్స్ట్ వచ్చేసి వీడియోస్ మనం వెనక ముందు పెట్టేసుకుని, ముందు పెట్టాల్సింది వెనక, వెనక పెట్టాల్సింది ముందు పెట్టేసుకుని చూస్తే ఇక్కడ చూడండి, ఫస్ట్ నేను కేక్ కట్ చేసింది ఉంది, తర్వాత క్లాప్స్ కొట్టేది ఉంది.
అండ్
సో అది రాంగ్ ఆర్డర్ కదా. సో ఇప్పుడు మనకి ముందు ఇలా క్లాప్స్ కొట్టేది ముందుకు కావాలని అంటే దాన్ని లాంగ్ ప్రెస్ చేసి ఇలా ముందుకు తెచ్చేసుకుంటే అయిపోతుంది అనమాట. నెక్స్ట్ మనం వీడియో సౌండ్ని అక్కడ వాల్యూమ్ అని బటన్ ఉంది కదా, దాన్ని బట్టి మనం కావాలంటే పెంచొచ్చు, లేదంటే మొత్తం తగ్గించేసుకోవచ్చు. నెక్స్ట్ మనకు ఆ వీడియో క్లిప్లో ఏదో పర్టికులర్ పార్ట్ మనకు నచ్చలేదు, సో దాన్ని డిలీట్ చేయాలనుకుంటున్నాం. సో దాన్ని ఎలా డిలీట్ చేయాలంటే మనకి ఎక్కడి నుంచి ఎక్కడి వరకు నచ్చలేదో ఫస్ట్ అక్కడికి స్ప్లిట్ నొక్కండి, ఎక్కడి వరకు వద్దనుకుంటున్నాం. మళ్ళీ ఇంకోసారి స్ప్లిట్ చేసి ఆ మధ్యలో పార్ట్ మీద డిలీట్ నొక్కేస్తే మనకి ఆ పార్ట్ అనేది పోతుందన్నమాట. సో ఇలా మనము వద్దనుకున్న పార్ట్ని అయితే డిలీట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇప్పటి వరకు మనం వీడియోసే కదా యాడ్ చేసాం, ఫొటోస్ కూడా యాడ్ చేసుకోవచ్చు. సో ఫోటోలోకి వెళ్తే మనకు అన్ని ఫొటోస్ వచ్చేస్తాయి. నేను ఈ ఫోటో యాడ్ చేశాను కదా, ఇప్పుడు ఆ ఫోటో నాకు ఇంకా ఎక్కువసేపు కావాలి, ఇంత త్వరగా వద్దు అని అంటే ఇలా డ్రాగ్ చేసామంటే ఎక్కువసేపు వస్తుంది. లేదు వద్దు అని అనుకుంటే ఇలా ఆ డ్యూరేషన్ ఎంత కావాలనుకుంటున్నామో అంత కూడా మనం ఇలా ఈజీగా అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ ఇలా మ్యూజిక్ సింబల్ మీద క్లిక్ చేస్తే ఇలా 3 ఆప్షన్స్ వస్తాయి. మైక్ సింబల్ మీద క్లిక్ చేస్తే మనం వాయిస్ ఓవర్ ఇవ్వచ్చు అనమాట. ఇప్పుడు నేను ఎలా మాట్లాడుతున్నానో అలా ఇవ్వచ్చు. సో దాని మీద క్లిక్ చేసి ఎంతవరకు ఇవ్వాలనుకున్నాం అంతవరకు ఇవ్వచ్చు, లేదా చిన్న చిన్న ముక్కలు ముక్కలకి ఇవ్వచ్చు, మొత్తం అంతా ఒకేసారి మాట్లాడచ్చు, అది మన ఇష్టం అనమాట. సో చూసారా, ఇక్కడ వరకు నేను మాట్లాడేసా, దాని వాల్యూమ్ అడ్జస్ట్ చేసుకున్నా. మళ్ళీ ఇంకొక పార్ట్కి ఇవ్వాలనుకుంటున్నానంటే ఇంకొక పార్ట్కి కూడా ఇవ్వచ్చు. సో చూసారా, మనం ఏమైనా ఒకవేళ రాంగ్ చేసేసాము, తెలియకుండా నొక్కేసాము అని అంటే పైన యారో మార్క్స్ ఉన్నాయి కదా, దాంట్లో లెఫ్ట్ సైడ్ది క్లిక్ చేసామంటే మళ్ళీ బ్యాక్ వచ్చేస్తుంది. సో మళ్ళీ ఇంకొక పార్ట్కి నేను ఇలా వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇలా మనం నచ్చినట్టు వాయిస్ ఓవర్ ఇచ్చుకోవచ్చు. అండ్ మ్యూజిక్ సింబల్ మీద క్లిక్ చేస్తే మనం సాంగ్స్ అవి యాడ్ చేసుకోవచ్చు అనమాట. మై మ్యూజిక్లోకి వెళ్తే మనం ఆల్రెడీ కొన్ని సాంగ్స్ డౌన్లోడ్ చేసి పెట్టుకుంటాం కదా, అవి యాడ్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ వాల్యూమ్ని మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు, అంటే ఇప్పుడే పెట్టాల్సిన అవసరం లేదు, ఇక్కడికి వచ్చాక కూడా మనం వాల్యూమ్ని అయితే అడ్జస్ట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ టెక్స్ట్ అని ఉంది కదా, టెక్స్ట్ మీద క్లిక్ చేస్తే మనం ఇలా టెక్స్ట్ అనేది యాడ్ చేసుకోవచ్చు. అంటే అది హెడ్డింగ్ పెట్టాలనుకుంటే హెడ్డింగ్ కానీ, లేదంటే సైజ్ తగ్గించుకోవచ్చు, మన ఇష్టము. ఫాంట్స్ ఉంటాయి, కలర్స్ ఉంటాయి, బ్యాక్గ్రౌండ్ ఉంటుంది, షాడో, ఇలా మనకి చాలా ఉంటాయి. ఇక్కడ మీకు వీడియోలో కనిపిస్తున్నాయి కదా, అక్కడ మనం చూసుకున్నట్లయితే ఎన్నన్నా పెట్టుకోవచ్చు అనమాట. సో ఒక్కసారి మనం ట్రై చేసామంటే ఈజీగా వచ్చేస్తాయి. సో ఏ అని ఉంది కదా, అది సైజ్ అనమాట. తర్వాత కలర్స్ అండ్ ఇవి కొన్ని స్టైల్స్, మీకు ఇవన్నీ ఐడియా ఉంటాయి కదా మనం కంప్యూటర్ యూస్ చేసినప్పుడు అందులో ఉంటాయి. సో ఇలా మనకి నచ్చినవన్నీ పెట్టుకోవచ్చు. మనం డేటా ఆన్ చేసామంటే ఇంకా ఇందులో చాలా రకాల థింగ్స్ అనేవి వస్తాయి అనమాట. అంటే ఫాంట్స్ అవన్నీ కూడా డేటా ఆన్ చేస్తే ఎక్కువ వస్తాయి. నేను డేటా ఆఫ్లో పెట్టి చూపిస్తున్నాను ఇవన్నీ కూడా. అండ్ ఇలా మనం రాసుకున్న టెక్స్ట్ని ఎంత డ్యూరేషన్ వరకు కావాలంటే అంత డ్యూరేషన్ వరకు ఇలా ఎక్స్టెండ్ చేసుకోవచ్చు. సేమ్ ఇందాక మనం ఫోటోని ఎలా అయితే చేసామో సేమ్ అలానే మనకు వద్దనుకుంటే డిలీట్ చేసుకోవచ్చు, లేదు ఆటోమేటిక్గా టచ్ అయిపోయిందంటే పైన అక్కడ మనకి యారోస్ ఉన్నాయి కదా ఫ్రంట్కి బ్యాక్కి, వాటి మీద క్లిక్ చేసుకోవచ్చు అనమాట. అండ్ ఇప్పటి వరకు మనం నార్మల్గా పైన ఫోటో రావాలి లేదా వీడియో పైన వీడియో ప్లే అవ్వాలి అని అంటే టెక్స్ట్ కింద ఇంకొకటి ఉంది కదా, దాని మీద క్లిక్ చేస్తే ఇలా మనకి వీడియోస్ కానీ ఫొటోస్ కానీ యాడ్ చేసుకోవచ్చు.
వీడియో పక్క పక్కన యాడ్ చేసేలా చూసాము.
చూసారా, నేను వీడియో పైన వీడియో యాడ్ చేసాను. మనం దీన్ని ఎంతైనా క్రాప్ చేసుకోవచ్చు, సైజ్ కానీ ప్లేస్ కానీ మన చాయిస్, ఎక్కడ కావాలంటే అక్కడ పెట్టచ్చు. ఇప్పుడు నేను ఫోటో కూడా యాడ్ చేసి చూపిస్తాను చూడండి. సో మనం ఫోటో అయినా వీడియో అయినా ఏదైనా యాడ్ చేసుకోవచ్చు. ఒకే ఫ్రేమ్లో రెండన్నా పెట్టచ్చు, మూడన్నా పెట్టచ్చు. సో ఇక్కడ కంప్లీట్గా మన క్రియేటివిటీ మీద డిపెండ్ అవుతుంది. సో మనకి ఎలా నీడ్ అనుకుంటే అలా పెట్టచ్చు. సో చూసారు కదా. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనం వీడియో ట్రాన్సిషన్ అనమాట. ఇప్పుడు 2 క్లిప్స్ ఉన్నాయంటే ఒక క్లిప్ ఎండ్ అయ్యాక ఇంకో క్లిప్కి వెళ్ళడానికి కింద మనకి వీడియోకి వీడియోకి మధ్య ప్లస్ బటన్ ఉంది కదా, దాని మీద క్లిక్ చేస్తే ఇలా ట్రాన్సిషన్స్ అనేవి వస్తాయి. అంటే ఒక వీడియో ఎండ్ అయ్యేటప్పుడు ఇంకొక వీడియోకి ఎంటర్ అయ్యేటప్పుడు మధ్యలో ఒక ట్రాన్సిషన్ అనమాట. లైక్ షేక్ లాగా కానీ, బ్లాక్ కలర్ రావడం, వైట్ కలర్ రావడం, షేక్ అవ్వడం, ఇలా ఒక లేదంటే డిజాల్వ్ అవ్వడం, ఇలా మనం ఏది కావాలంటే అవి పెట్టుకోవచ్చు. ఆ ప్లస్ మీద క్లిక్ చేస్తే ఇలా వస్తాయి అన్నమాట. చూసారా? సో ఇలా ఉంటుంది. మనం అన్ని క్లిప్స్కి ఎన్ని క్లిప్స్ ఉంటే అన్ని క్లిప్స్కి కూడా పెట్టుకోవచ్చు. ఇప్పుడు కింద ఉన్న ఆప్షన్స్ ఒక్కొక్కటి చూద్దాం. ఫస్ట్ ఆప్షన్ వచ్చేసి ఫిల్టరు. సో ఇలా నచ్చని ఫిల్టర్ పెట్టుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ట్రిమ్ చేసుకోవచ్చు అనమాట. మనం స్ప్లిట్ అయినా యూస్ చేసుకోవచ్చు, లేదా ఈ ట్రిమ్ అయినా యూస్ చేసుకోవచ్చు వీడియోని కట్ చేయడానికి. నెక్స్ట్ వచ్చేసి ఎఫెక్ట్స్. ఇది అయితే చాలా చాలా బాగుంటుంది. ఏంటంటే ఇక్కడ చూసారా, మనం ఏ ఎఫెక్ట్ పెడితే ఆ ఎఫెక్ట్ అనేది వీడియో అంతా అప్లై అవుతుంది. లేదా ఒక చిన్న పార్ట్లోనే కావాలంటే చిన్న పార్ట్లో కూడా మనం పెట్టచ్చు. సో చూసారా, చాలా ఉంటాయి ఇందులో. ఒరిజినల్ బేసిక్ బీట్స్ కానీ, గ్లిచ్ రావడం, బ్లర్ రావడం, ఇంకా కలర్ చేంజ్ అవ్వడం, స్నోఫాల్ అవ్వడం, ఇలా చాలా ఉంటాయి. అండ్ ఒకే ఫ్రేమ్లో ఒక 4-5 ఫ్రేమ్స్ వచ్చినట్టు కూడా ఉంటాయి చూసారా. సో మనకి ఇలా అయితే ఉంటాయి. మనం ఏది కావాలంటే అది పెట్టొచ్చు. అండ్ ఎక్కడి నుంచి ఎక్కడి వరకు కావాలనేది కూడా మనం ట్రాక్ చేయొచ్చు. ఇప్పుడు అక్కడ చూసారా, కింద గ్రీన్ కలర్ ఒక పార్ట్ వరకు మాత్రమే ఉంది, వీడియో మొత్తం అయితే రాలేదు. ఇప్పుడు నాకు ఈ స్నోఫాల్ వీడియో మొత్తం కావాలంటే పైన గ్రీన్ కలర్ది మొత్తం ఫిల్ చేసేస్తే ఆ మొత్తం వీడియో అంతా కూడా స్నోఫాల్ వచ్చినట్టయితే ఉంటుందన్నమాట. సో ఇలా మనకి నీడ్ తగ్గట్టుగా మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు విఎఫ్ఎక్స్. అండ్ నెక్స్ట్ స్ప్లిట్, మనం ఇందాక ఆల్రెడీ చూసాం కదా స్ప్లిట్ ఎలా యూస్ చేయాలనేది. నెక్స్ట్ డిలీట్ బటన్ అనమాట. మనకు వద్దనుకున్న వీడియో ఫొటోస్ ఏమైనా మనం డిలీట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ అనేది స్పీడ్ కంట్రోల్. స్పీడ్ కంట్రోల్ అంటే ఇప్పుడు మనం వీడియోని స్లో మోషన్లో పెట్టుకోవాలనుకుంటే స్లో మోషన్ పెట్టుకోవచ్చు, లేదు అంటే స్పీడ్గా వెళ్ళాలంటే స్పీడ్ పెట్టుకోవచ్చు. సో ఇక్కడ 1 తర్వాత లెఫ్ట్ సైడ్ ఉండేదంతా స్లో మోషన్, రైట్ సైడ్ ఉండేదంతా కూడా స్పీడ్ మోషన్. నెక్స్ట్ వచ్చేసి
నెక్స్ట్ వచ్చేసి వాల్యూమ్ బటన్ అనమాట. మనం వాల్యూమ్ వీడియోది అండ్ అలానే బ్యాక్గ్రౌండ్ ఒకేసారి కంట్రోల్ చేసుకోవచ్చు. వాల్యూమ్ మీద క్లిక్ చేస్తే చూసారా, నేను బ్యాక్గ్రౌండ్ పెంచి వీడియో క్వాలిటీ అనేది వీడియో సౌండ్ అనేది తగ్గించేసి. నెక్స్ట్ ఇది ఫేడ్ అనమాట. ఇది అంతకేం యూజ్ అవ్వదు. సో చూసారా, video fade in fade out అనేది చేసుకోవడానికి. అండ్ నెక్స్ట్ ఆప్షన్ వచ్చేసి క్రాప్ అనమాట. సో మనం వీడియో అయినా ఫొటోస్ అయినా యాడ్ చేస్తాం కదా, దాన్ని మనం ఇలా క్రాప్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ రొటేట్ చేయొచ్చు. మిర్రర్ అంటే సో రిఫ్లెక్షన్ అనేది చేంజ్ చేయొచ్చు, ఫ్లిప్ చేయొచ్చు. అండ్ ఫిట్ వచ్చేసి ఏంటి అని అంటే ఒక్కొక్కసారి మనం ఫ్రేమ్ అనేది ఒకటి తీసుకుని వీడియో అనేది ఇంకొకలాగా షూట్ చేస్తాం. సపోజ్ నేను అడ్డంగా వీడియో తీస్తున్నాను కదా, అండ్ నేను ఆల్రెడీ షూట్ చేసిన వీడియో నిలువుగా ఉందంటే దాన్ని ఫిట్ చేసుకోవాలనుకుంటే ఫిట్ మీద క్లిక్ చేయొచ్చు. అండ్ నెక్స్ట్ బ్యాక్గ్రౌండ్ ఇలా ఉన్నప్పుడు బ్లాక్ కలర్గా ఉంటుంది. అలా కాకుండా మనం ఏమైనా ఫోటో యాడ్ చేయొచ్చు, లేదంటే ఇలా కలర్స్ పెట్టొచ్చు. అండ్ అలా ఉన్నప్పుడు మనం ఉన్న వీడియోకి ఇలా బార్డర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇదే బార్డర్. అండ్ నెక్స్ట్ వచ్చేసి బ్లర్. సో వీడియోలో మనం ఎక్కడైనా బ్లర్ కావాలి, బ్లర్ ఎఫెక్ట్ కావాలనుకుంటే సో దీన్ని యూజ్ చేసుకోవచ్చు. మ్యాక్సిమం ఇది అంతగేం యూజ్ అవ్వదు బ్లర్ అనే ఆప్షన్. నెక్స్ట్ జూమ్ అనమాట. ఇదైతే మంచిగా యూజ్ అవుతుంది మనం ఏమన్నా వీడియోస్ ఎడిట్ చేసుకోవాలనుకున్నప్పుడు. ఎందుకు అంటే జూమ్ ఇన్ జూమ్ అవుట్ అనేది అవుతుంది. చూసారా, జూమ్ అవుట్ అంటే వీడియో స్టార్టింగ్ సో దగ్గరగా వచ్చి వీడియో ఎండ్ అయ్యే కొద్దీ దూరంగా వెళ్ళిపోతున్నట్టు అనిపిస్తుంది. జూమ్ ఇన్ ఏంటి అంటే వీడియో ఎండ్ అయ్యే కొద్దీ మన వీడియో ముందుకు వచ్చేసినట్టు అనిపిస్తూ ఉంటుంది. అలా మూవ్ రైట్. సో ఇది అనమాట జూమ్ గురించి. నెక్స్ట్ వచ్చేసి ఎక్స్ట్రాక్ట్ ఆడియో అని ఉంది కదా. ఇప్పుడు ఫర్ సపోజ్ నాకు ఈ వీడియో క్లిప్ ఉంది, ఈ వీడియో క్లిప్లో నాకు ఆడియో కావాలి కానీ ఆ క్లిప్ అవసరం లేదు, ఆ వెనక మాట్లాడిన మాటలు నాకు నచ్చాయి, అది వేరే క్లిప్కి యాడ్ చేయాలని అనుకుంటే ఇలా ఆడియోని ఎక్స్ట్రాక్ట్ చేసుకుని మనం ఏ క్లిప్ దగ్గర అయితే అది పెట్టాలనుకుంటున్నామో దాన్ని ఇలా మనం స్లోగా డ్రాగ్ చేసుకుంటూ వెళ్ళిపోతే ఆ ప్లేస్కి వెళ్ళిపోతుంది. అండ్ ఇంకొక థింగ్, మనం ఆడియోని కూడా స్ప్లిట్ చేసుకోవచ్చు. స్ప్లిట్ చేసుకున్న తర్వాత దాని మీద క్లిక్ చేసి మనం డూప్లికేట్ చేయొచ్చు, లాక్ చేయొచ్చు. సో ఇలా ఆప్షన్స్ అనేవి ఉంటాయి. సో నెక్స్ట్ వచ్చేసి ఆటో క్యాప్షన్స్ అంటే మనం ఒకవేళ క్యాప్షన్స్ అంటే సబ్ టైటిల్స్ అలా యాడ్ చేసుకోవాలంటే యాడ్ చేసుకోవచ్చు. అండ్ ఇప్పుడు మనం అన్బాక్సింగ్ వీడియోస్ చేయాలనుకున్నప్పుడు బాక్స్ మీద అడ్రస్ కనిపించకూడదంటే దాన్ని యూస్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ పర్టికులర్ పార్ట్ని జూమ్ చేసి చూపించాలంటే మ్యాగ్నిఫైయర్ని యూస్ చేయొచ్చు. అండ్ వీడియోని రివర్స్ కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు మనం స్టైల్ చేసే వీడియోస్ కానీ శారీతో డ్రెస్సెస్తో ఇలా రౌండ్ తిరిగినప్పుడు అవి రివర్స్లో చేస్తే బాగుంటుంది కదా, ఇప్పుడు మనం ఇలా రివర్స్ని యూస్ చేయొచ్చు. అండ్ చూసారా, ఈ వీడియో రివర్స్ అయింది. మనకి రివర్స్ అయ్యేటప్పటికి కొంచెం టైం పడుతుంది వీడియో క్లారిటీని బట్టి అండ్ దాని సైజుని బట్టి.
అండ్ నెక్స్ట్ వచ్చేసి ఫ్రీజ్ అనమాట. మనం ఏదైనా వీడియో చూసినప్పుడు ఫ్రీజ్ చేస్తే ఫ్రీజ్ అవుతుంది, అంటే ఆ పర్టికులర్ ఫ్రేమ్లో ఉన్నది పిక్ క్యాప్చర్ అవుతుంది. Next forward and right side కార్నర్లో ఉన్న బ్లూ కలర్ యారో మీద క్లిక్ చేస్తే మనకి వీడియో అనేది ఎక్స్పోర్ట్ అవుతుంది. నచ్చిన సైజులో పెట్టుకోవచ్చు. మనకి సైజ్ పెరిగే కొద్దీ కింద మీకు చూసారా ఫైల్ సైజ్ కూడా పెరిగిపోతుంది అనమాట. 300 MB, 1 GB, 2 GB, 5 GB వరకు కూడా ఉంటుంది వీడియో సైజ్ని బట్టి. ఎక్స్పోర్ట్ మీద క్లిక్ చేస్తే ఇలా ఎక్స్పోర్ట్ అయిపోతుంది. 100 వరకు అయ్యేంత వరకు మనం ఈ యాప్లోంచి బయటకు వెళ్ళకూడదు, అలా వదిలేయాలన్నమాట. సో ఇది గైస్ వీడియో కంప్లీట్గా మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఒకవేళ మీకు ఏమైనా అర్థం కాకపోయినా ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ చేయండి, నేనైతే రిజాల్వ్ చేస్తాను. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్. నెక్స్ట్ ఏ వీడియో చేయమంటారో కామెంట్ చేయండి. బాయ్.